మే 9, 10, 11 తేదీల్లో Luke Memorial Peace Temple Director Elchuri Vidyasagar ఆధ్వర్యంలో కాకినాడ మెక్లారిన్ గ్రౌండ్స్ లో నిర్వహిస్తున్న శాంతి ప్రార్థనా మహోత్సవాలు విజయవంతమయ్యేలా క్రైస్తవ సమాజమంతా జయప్రదం చేయాలని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పిలుపునిచ్చారు. సభలు నిర్వహిస్తున్న మెక్లారిన్ హై స్కూల్ గ్రౌండ్స్ లో జరుగుతున్న శాంతి ప్రార్థనా మహోత్సవాల ఏర్పాట్లను కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పరిశీలించారు. ఈ కార్యక్రమంలో Mission to the Nation Director Bishop Elchuri Paparao, District Pastor Fellowship Honorary President Adi Bishop Joseph Benny, District Pastor Fellowship General Secretary Reverend Sirama Isaac, Masa Vijay Kumar, పాస్టర్లు తదితరులు పాల్గొన్నారు.
It's our great joy and a privilege to be in the state of Andhra Pradesh, especially in the city of Kakinada. On behalf of Dr. Paul Dinakaran and the entire family, we would like to extend our of Kakinada. Also, we are very much thankful.
మన కాకినాడలో మెక్లారిన్ గ్రౌండ్స్లో రేపు 9, 10, 11 తారీఖులో శాంతి ప్రార్థన పండుగలు కాకినాడలో జరగబోతున్నాయి. ఆ సందర్భంగా ఈరోజు మెక్లారిన్లో ఈరోజు పెద్దల గౌరవనీయులు ఏల్చూరి పాపారావు గారు, అదేవిధంగా సాగర్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్న సాగర్ గారు పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతుంది. ఈ సభ, ఇటువంటి సభలు గత ఎప్పుడో 16 సంవత్సరాల క్రితం జరిగింది ఇటువంటి కార్యక్రమం, మళ్ళీ ఇప్పుడు జరుపుకుంటామని చెప్పారు వాళ్ళు.
తారీఖు జరగబోవు 9, 10, 11వ తారీఖు జరగబోవు ఆధ్యాత్మికమైన కూడికలు.
చెప్పండి సార్.
డాక్టర్ పాల్ దినకరన్ గారు చెన్నై మహాపట్టణం నుండి కాకినాడ పట్టణానికి రాబోతా ఉన్నారు. ఇంటర్నేషనల్ స్పీకరు ఆయన, ఎన్నో యూనివర్సిటీస్కి డీన్గా కూడా పనిచేస్తూ ఉన్నారు. ఆయన యొక్క కాలేజెస్ని బట్టి కానీ ఎంతోమందికి విద్యార్థులకు చాలా చేయూతను అందిస్తున్నారు. కారుణ్య యూనివర్సిటీ నుంచి ఎన్నో రకాలైన ఆధ్యాత్మికమైన కార్యక్రమాలే కాక ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా జరిగిస్తున్నారు. ఈ యొక్క ప్రత్యేకమైన ఈ యొక్క కూడికలను ఉద్దేశించి కారుణ్య యూనివర్సిటీకి సంబంధించిన డీన్ ఎవరైతే ఉన్నారో ఆయన డాక్టర్ పాల్ దినకరన్ గారు ఒక ప్రత్యేకమైన అంశాన్ని బయలుపరిచారు. ఎవరైతే క్రైస్తవ పాస్టర్స్, క్రైస్తవుల యొక్క బిడ్డలు ఇంటర్మీడియట్ 90% ఎవరైతే పొందుకుంటారో వారికి ప్రత్యేకమైన ఫ్రీ అడ్మిషన్స్ కారుణ్య యూనివర్సిటీలో ఇవ్వబోతా ఉన్నారు. అది మెడికల్ కానీ ఇంజనీరింగ్ కానీ. సో ఇటువంటి కాకినాడకి ఆయన విచ్చేస్తున్న శుభ సందర్భంగా వాళ్ళు కాకినాడ పట్టణానికి వాళ్ళు ఇచ్చిన ఒక గొప్ప బహుమానం ఏమిటి అంటే, ఆ యొక్క బిడ్డలకు ఎవరైతే 90% స్కాలర్ పొందుకొని ఉన్నారో వాళ్ళందరికీ ఫ్రీ స్కాలర్షిప్ ఉంటుంది. వారు ఒక్క రూపాయి కట్టవలసిన పని లేదు. వారందరికీ కూడా మెడికల్లోను ఇంజనీరింగ్ కాలేజ్లోను వాళ్ళు అడ్మిషన్స్ ఇవ్వబోతా ఉన్నారు. అంతేకాకుండా Engineering, only engineering, only, I'm sorry, only engineering కాలేజ్లో అడ్మిషన్స్ ఇవ్వబోతా ఉన్నారు. ఇంకొక అంశం ఏమిటంటే, ఆయన కాకినాడ పట్టణానికి వచ్చి కాకినాడని దీవించబోతూ ఉన్నారు. ఎంతోమంది క్రైస్తవ సమాజం అంతా కూడా ఈ యొక్క ప్రత్యేకమైన వేడుకలకు రాబోతున్నారు. అందరు దైవ దీవెనలు పొందుకుంటూ ఉన్నారు.